రేయ్, నువ్వేవేవో ఊహించుకోకు. ఆమె నన్ను అపార్థం చేసుకున్నందుకు అపాలజీగా డిన్నర్కి రమ్మని అడుగుతుంది అంటూ ఆ రోజు మొబైల్ దొంగతనం గురించి జరిగిన విషయం మొత్తం మురారికి అర్థమయ్యేలా చెప్పాడు సాగర్. హో, అయితే అప్పుడు దొంగగా అర్థం చేసుకున్నందుకు బాధపడుతూ నీకు డిన్నర్ ఇస్తుందా? క్లారిటీ తెచ్చుకుంటూ అడిగాడు మురారి. పర్లేదే, నీకు బాగానే అర్థమైంది నవ్వుతూ అన్నాడు సాగర్. సరే సరే, అయితే ఈరోజు రాత్రి డిన్నర్కి నేను కూడా నీతో పాటు వస్తాను ఆత్రంగా అడిగాడు మురారి. నువ్వెందుకు? అర్థం కానట్లుగా అడిగాడు సాగర్. నువ్వొక్కడివే అంత అందమైన అమ్మాయితో డిన్నర్కి వెళ్తే నాకు జలసీగా ఉంటుంది. అలాంటప్పుడు నేను రాకుండా ఎలా ఉంటాను అన్నాడు మురారి. అతని మాటలకు సాగర్ చిన్నగా నవ్వి, మరి హరితకు ఏం సమాధానం చెప్తావ్ అని అడిగాడు. నువ్వు అఖిలకు ఏం చెప్తావో నేను కూడా హరితకు అదే చెప్తాన్లే. నువ్వు నా గురించి కంగారు పడకుండా డిన్నర్కు తీసుకువెళ్లే పని చూడు అన్నాడు మురారి. సాగర్ నవ్వి సరే అంటూ తన నోట్బుక్లో ఉన్న పేపర్ తీసి, ఈరోజు నాకు టైం ఉంది, కానీ డిన్నర్కి నాతో పాటు మురారి కూడా వస్తాడు అని రాసి ఆ పేపర్ను ముందుకు ఫార్వర్డ్ చేశాడు. అది చదివిన నీరజ మీ ఇష్టం అంటూ రిప్లై ఇచ్చింది. అదే సమయంలో ఒక అందమైన లేడీ ఆ క్లాస్లోకి నెమ్మదిగా నడుచుకుంటూ వచ్చింది. ఒక్కసారిగా ఆ క్లాస్లో ఉన్న వాళ్ళంతా తల తిప్పి ఆమె వైపే చూశారు. అప్పుడు ఆమె టీచర్ టేబుల్ ముందుకు వెళ్ళి, హలో ఎవ్రీవన్, నా పేరు హేమ. నేను మీ మెడికల్ టీచర్ని. మీ అందరికీ కల్టివేషన్లో ఉపయోగపడే మెడిసినల్ పిల్స్ ఎలా తయారు చేయాలో నేను నేర్పిస్తాను అని నవ్వుతూ చెప్పింది. ఆ మాట వినగానే ఒక స్టూడెంట్ వెంటనే పైకి లేచి, మీరు చెప్పేది నిజమా మేడం? అకాడమీలో మెడిసినల్ పిల్స్ తయారు చేయడం కూడా నేర్పిస్తారా అని నమ్మలేనట్లుగా అడిగాడు. అఫ్కోర్స్, కల్టివేషన్ చేసే వాళ్ళకి అత్యవసరమైన వాటిలో మెడిసినల్ పిల్స్ ఒకటి. మంచి మెడిసినల్ పిల్స్ మీ కల్టివేషన్ లెవెల్స్ను ముందుకు వెళ్లేలా చేస్తాయి. అలాంటి పిల్స్ నేర్పించడం ఇప్పుడు నా బాధ్యత. నిజం చెప్పాలంటే ఆల్కెమీ విద్య పూర్తిగా క్షీణించిపోతున్న ఈ సమయంలో మీకు మంచి పిల్స్ ఎలా తయారు చేయాలో నేర్పించే వాళ్ళు దొరకడం చాలా అరుదు. కానీ ఈ అకాడమీలో మీరు నేర్చుకునే అవకాశం దొరికింది. సో ఇక్కడ నేర్పించే ఆల్కెమీ పద్ధతులన్నీ గడిచిన 100 సంవత్సరాలు నేర్చుకునే సీక్రెట్ కింగ్డమ్కి చెందిన సీనియర్లు నిరంతరంగా పరీక్షలు చేసి నిర్ధారించినవి. ఇప్పుడు మీరు వాటిని నేర్చుకుంటే ఆల్కెమీని మళ్ళీ అందరూ ఉపయోగించవచ్చు అని చెప్పింది హేమ. అంటే ఈ పిల్స్ తయారు చేయడం నేర్చుకుంటే మేం కూడా పురాతన కాలంలో మన సీనియర్లు చేసినంత గొప్పగా పిల్స్ తయారు చేయగలుగుతామా? ఆశగా అడిగాడు ఒక స్టూడెంట్. అది మీరు పిల్స్ తయారు చేసే పద్ధతి నేర్చుకునే విధానంపై ఆధారపడి ఉంటుంది. అయినా మీరు సీనియర్స్ అంత గొప్పగా నేర్చుకోలేకపోయినా ఖచ్చితంగా మీకు ఉపయోగపడే విధంగా పిల్స్ తయారు చేయడం మాత్రం నేర్చుకుంటారు అని ఓపికగా అందరికీ వివరించింది హేమ. ఇది వినడానికి చాలా ఎగ్జైటింగ్గా ఉంది మేడం. మేం పిల్స్ తయారు చేయడం ప్రాక్టికల్గా ఎప్పుడు నేర్చుకుంటాం మేడం?
అని ఉత్సాహంగా అడిగాడు భార్గవ్. ఎప్పుడో ఎందుకు, ఈరోజే మీ ప్రాక్టికల్ క్లాస్ మొదలవుతుంది. మీరందరూ నాతో రండి, మిమ్మల్ని ప్రాక్టికల్ రూమ్కి తీసుకువెళ్తాను అని నవ్వుతూ చెప్పి ముందుకు నడిచింది హేమ. ఆ మాట వినగానే క్లాస్లో స్టూడెంట్స్ అందరూ ఉత్సాహంగా పైకి లేచారు. హఠాత్తుగా ఆ రోజు ఆల్కెమీ నేర్చుకోబోతున్నామని వాళ్లకు తెలియగానే అందరూ తెలియని ఉద్వేగానికి లోనయ్యారు. 10 నిమిషాలు తిరిగేసరికి అందరూ అకాడమీలోని స్పెషల్ బిల్డింగ్లో ఉన్న ప్రాక్టికల్ రూంలోకి వెళ్లారు. ఆ గదిలో అతి ఖరీదైన మూలికలన్నీ గాజు సీసాలలో భద్రపరచబడి ఉన్నాయి. అలాగే వరుసగా ఉన్న టేబుల్స్ కింద చిన్న చిన్న ఫైర్ బేస్లు కూడా ఉన్నాయి. హేమ స్టూడెంట్స్ అందర్నీ చిన్న చిన్న గ్రూప్స్గా డివైడ్ చేసింది. సాగర్, మురారి ఒక గ్రూప్లో ఉన్నారు. ఇంకా క్లాస్ మొత్తాన్ని అసూయ పడేలా చేసిన విషయం ఏంటంటే అదే గ్రూప్లో నీరజ కూడా ఉండడం. అప్పుడు హేమ ముందుగా మాట్లాడుతూ, నేను చెప్పేది జాగ్రత్తగా అందరూ వినండి. ఈ రూంలో ఉన్న స్టూడెంట్స్ ఎవరూ తయారు చేసిన పిల్స్ను వాళ్ళు వాడుకోవచ్చని మన అకాడమీలో రూలుంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా పిల్స్ తయారు చేయడానికి ప్రయత్నించండి. అలాగే పిల్స్ తయారు చేయడం కోసం మీకు అవసరమైనన్ని మెడిసినల్ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయి. వీటిలో చాలా మూలికలు ఆర్టిఫిషియల్గా పండించబడినవి. అవి బయట మార్కెట్లో కూడా దొరకడం చాలా కష్టం. కాబట్టి ప్రతి ఒక్కరూ మూలికలను జాగ్రత్తగా వాడాలి. సొంత నిర్ణయాలు తీసుకుని ప్రయోగాలు చేయొద్దు. నేనేం చెప్తున్నానో మీరు అది మాత్రమే చేయాల్సి ఉంటుంది అని చెప్పింది. ఆమె చెప్పింది విని అందరూ బుద్ధిగా ఓకే మేడం అంటూ తలూపారు. గుడ్. ఈరోజు నేను మీ అందరికీ నేర్పించబోయే పిల్ పేరు హీలింగ్ పిల్. ఇది అన్ని రకాల ఎక్స్టర్నల్ ఇంజూరీస్ అంటే శరీరంపై బయటకు కనిపించే గాయాలను ట్రీట్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఇంకా చెప్పాలంటే ఈ పిల్ వేసుకుంటే కేవలం 2 గంటల్లోనే గాయాలన్నీ నయమైపోతాయి అని చెప్తూనే ఆ రూంలో ఉన్న కబోర్డ్లో నుండి 6 రకాల మెడిసినల్ ఇంగ్రీడియంట్స్ బయటకు తీసి వాటన్నింటిలో ఒక్కొక్క దాని గురించి స్టూడెంట్స్కు వివరించింది. ఆ తర్వాత ఫైర్ బేస్ వెలిగించి ఇప్పుడు మనం పిల్ తయారు చేయబోతున్నాం అని చెప్పింది. అది చూసిన సాగర్ తన పక్కనే ఉన్న మురారితో, నువ్వు త్వరగా నీరజం తీసుకుని ఈ రూమ్ నుండి బయటకు వెళ్ళిపో, కాసేపట్లో ఈ గదిలో పెద్ద పేలుడు జరగబోతుంది అని చెప్పాడు. హేమ తయారు చేస్తున్న హీలింగ్ పిల్ వల్ల ప్రాక్టికల్ రూంలో ఏం జరగబోతుంది? పంచభూతాల్లాంటి సత్యప్రకాష్ దత్తపుత్రుల గురించి తెలియబోతున్న అసలు నిజాలు ఏంటి? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.